రోజు విమర్శలు ప్రతి విమర్శలు కాకుండా ఎన్నికలు సమీపిస్తున్న ఈ తరుణంలో ప్రజలు ఆలోచించాల్సిన విషయాన్ని గురించి వివిధ అంశాల మీద మాట్లాడాలా, ప్రజలు తెలుసుకొని ఎన్నికల్లో ఎలాంటి తీర్పునియాలని వారి వారి విచక్షణ ఉపయోగించి నిర్ణయించాల్సిన అవసరం ఉంది. కాబట్టి కొన్ని విషయాలను చర్చిద్దామని ఈరోజు ఒక విషయం మాట్లాడదామని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ ప్రెస్ మీట్. ఈరోజు రాజధాని గురించి మాట్లాడదాం అనుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము రెండు వేల పద్నాలుగు విడిపడిన తర్వాత ఇప్పుడు ఒక రాజధాని లేని దయనీయమైన దౌర్భాగ్యమైన స్థితిని అనుభవిస్తూ ఉంది. గత ఐదేళ్లుగా మనకు రాజధాని లేదు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపడిన తర్వాత చంద్రబాబు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలనే ఉద్దేశంతో ప్రజలు తీర్పిచ్చినారు. రాజధాని ఎక్కడ అనేది అప్పటికి ఇంకా నిర్ణయం కాలే. వివిధ ప్రాంతాలను పరిశీలించిన తర్వాత వైజాగ్, విజయవాడ, దొనకొండ, తిరుపతి రకరకాలన్నీ ఆలోచించిన తర్వాత అమరావతి అనే ఒక ప్లేస్ నిర్ణయించినారు. అమరావతి అనే ప్లేస్ నిర్ణయించిన తర్వాత దాన్ని ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ను ఆలోచించినారు. దాని తర్వాత ప్లానింగు ఇవన్నీ చేసి ముప్పై మూడు వేల ఎకరాలు ప్రభుత్వ భూమిని సారీ ముప్పై మూడు వేల ఎకరాలు ప్రజల నుండి ప్రభుత్వాన్ని నుంచి ఒక్క పైసా వెచ్చించకుండా రైతుల నుండి అక్వైర్ చేసినారు. ఒక పదిహేను వేల ఎకరాలు ప్రభుత్వ భూమిని కూడా కలిపి దాదాపు యాభై వేల ఎకరాలతో ఒక గొప్ప నగరాన్ని నిర్మించాలని. ఎందుకంటే మనకు సౌత్ ఇండియాలో హైదరాబాదు, బెంగళూరు, కర్ణాటక బెంగళూరు, మద్రాసు, తమిళనాడుకు చెన్నై పెద్ద పెద్ద రాజధానులు ఉన్నాయి. ఒక రాజధాని కేవలం పరిపాలనా రాజధానే కాకుండా ఉపాధి కల్పించే విధంగా ఒక గొప్ప నగరం ఉండడం వల్ల ఆదాయం పెరిగేదానికోసం రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకునే దానికి అవకాశం ఉండే విధంగా ఉండాలనేది. సో మనకు రాజధాని లేదు కాబట్టి అంతకంటే ఒక గొప్ప నగర నగరాన్ని నిర్మించాలని చంద్రబాబు గారు కలలు కన్నారు. దానికి తగినట్టుగానే ప్లానింగ్స్ చేసినారు. సింగపూర్ కం కన్సార్టియం తోటి గొప్ప గొప్ప ప్లాన్స్ తయారు చేసినారు. అందులో భాగంగా హైకోర్టు, శాసనసభ, సెక్రటేరియటు, కొన్ని ప్రభుత్వ భవనాలు, police department head quarters, R and B head quarters, ఇట్లా రకరకాల భవనాలను నిర్మించి దాదాపు మూడు వేల రూపాయలు ఖర్చు పెట్టినారు, మూడు వేల కోట్లు. అయితే నగరాన్ని అసలు సెలెక్షన్ ఆఫ్ అమరావతి అనేది ఏ విధంగా ఉండాలనే దాని గురించి తీసుకున్న క్రైటీరియా ఏంటంటే, ఆ రోజు కొత్తగా అప్పటికే రాజధాని విడిపడింది, మన రాష్ట్రం విడిపడింది కాబట్టి సుదూర తీరంలో ఒకవేళ వైజాగ్ మళ్ళీ ఈ ప్రాంతం rayalaseema ఇంకో భావన రాకూడదు, అందుబాటులో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో అట్లా ఇంకా తిరుపతిని ఇంకొక ఎడ్జ్ అవుతుంది కాబట్టి విజయవాడ సమీపంలో సరిపర ప్రాంతాల్లో అయితే రాష్ట్రానికి మధ్యలో ఉంటుంది, బాగుంటుందని. అది కూడా ఎందుకు అంటే ఆ విజయవాడ ప్రాంతం కానీ ఈ తిరుపతి పెద్ద పెద్ద నగరాలకి ఏంటంటే ఒక రాజధాని అభివృద్ధి చెందాలంటే అన్ని రకాల కనెక్టివిటీస్ ఉండాలి. Road connectivity, air connectivity, rail connectivity, ఈ విధంగా అంటే ప్రపంచంతో ప్రతి మూలకు అనుసంధానమైన విధానం ఒక ప్రయాణానికి కానీ ఇంకోటి కానీ ఉండే విధంగా ఉండాలి. ఆ విధంగా ఉండే మనకు మిగిలిపోయిన రాష్ట్రంలో విజయవాడ, వైజాగ్ ప్రాంతాలు మాత్రమే మనకు మిగిలినాయి. సో విజయవాడ ప్రాంతం అయితే బాగుంటుంది. కొంత జనసాంద్రత, ఎందుకు జనసాంద్రత కూడా ఎందుకు ఉండాలంటే ఒక రాష్ట్రం ఒక ఏదైనా ఒక ఇండ రా నగరము ఉపాధి కల్పించే విధంగా కూడా ఉండాలి. ఒక పరిశ్రమ కానీ ఒక టెక్నాలజికల్ పార్క్ కానీ ఏదైనా రావాలంటే ఆ ప్రాంతంలో క్వాలిఫైడ్ పీపుల్ వీళ్ళు ఆ కంపెనీ పెట్టడానికి అవైలబుల్ ఉండాలి. అట్లా పెద్ద నగరాల్లో మాత్రమే అది సాధ్యమవుతుంది. అంతేకాకుండా ఈ మంచి నిపుణుల దగ్గర ఎక్కడ వచ్చి పని చేయాలంటే ఆ నిపుణులకు వాళ్ళ పిల్లలకు వాళ్ళ అవసరాల కంటే వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళ పిల్లలకు ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్, వాళ్ళకు మెడికల్ ఫెసిలిటీస్, అదేవిధంగా వాళ్ళు అంటే అడవిలో తీసుకొని పోతే మంచి నిపుణులు ఉండరు. ఎందుకంటే శాలరీ తక్కువైనా మన అంత సౌకర్యంగా ఉండే దగ్గర ఉందాం అనుకుంటుంటారు. కాబట్టి సాయంత్రం వాళ్ళకు కొంచెం ఎంటర్టైన్మెంట్, సినిమాలు ఇట్లా ఇది రకంగా ఉండే విధంగా అన్ని రకాలు ఉంటేనే ఆ నిపుణులు ఆ ప్రాంతాలకు వస్తారు. కాబట్టి ఈ విధంగా జనసాంద్రత ఎక్కువ ఉండి ఈ సౌకర్యాలు ఉండే ఏరియాను సెలెక్ట్ చేసుకున్నారు చంద్రబాబు గారు. సో ఇదంతా చాలా సైంటిఫిక్గా శాస్త్రీయమైన పద్ధతిలో అనాలిసిస్ చేసి ఇక్కడైతే బాగుంటుందని నిర్ణయం చేసినారు. ఆ రోజు దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసెంబ్లీ సాక్షిగా ఆమోదం తెలిపినారు. తర్వాత ఎన్నికల సమయంలో కూడా ఆమోదం తెలిపినారు. ఎన్నికల సమయంలో ఇదే రాజధాని ఉంటుంది, ఇదే కంటిన్యూ అవుతుంది అని చెప్పి. కానీ ఎన్నికలు అయిపోతూ ఉండగానే మొట్టమొదటి ఆయన చేసిన పని ఏంటంటే ఘనకార్యము. మామూలుగా ఎవరైనా కూడా ఈ రాష్ట్రాన్ని ఎట్లా వాడైనా కూడా తుగ్లక్ సమయంలో కూడా దేశం అభివృద్ధి చెందింది. కానీ ఈ మహానుభావుడు వచ్చిన తర్వాత మొట్టమొదటి ఆయన చేసిన ఘనకార్యం అంటే ప్రజావేదికను కూలగొట్టడం. ఆయన నుంచి స్టార్ట్ అయింది తిరోగమన పరిపాలన. ప్రభుత్వానికి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ రోజుకి కూడా యాక్చువల్గా ఒక ప్రత్యేకమైన భవనం లేదు. ఏదైనా మీటింగ్ ప్రభుత్వ అధికారులతో కానీ ప్రభుత్వ పెద్దలతో చర్చలు జరపాలంటే అది ఒక తాత్కాలికమైన ప్రజావేదికను ఏర్పాటు చేస్తే దాన్ని కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉంది, ఇది ముప్పుకు గురవుతుందని కూలగొట్టినారు. అది అంతకుముందు ఎప్పుడూ మునగలే. అయితే విమర్శలు వచ్చేటప్పటికీ అది తాను చేసింది కరెక్ట్ అనిపించుకునే దానికోసము ఆ సంవత్సరం వర్షాలు బాగా వస్తే మొత్తం నీళ్ళు వదిలినారు. నాగార్జున సాగర్ శ్రీశైలం దాదాపు పదకొండు రోజుల పాటు వచ్చిన నీళ్ళు వచ్చినట్టు వదిలి ఆ ప్రాంతం మునకబోయేటట్టు చూడాలని చెప్పి విశ్వ ప్రయత్నం చేసినారు.
కానీ అవి మునగలే. సరే, నిజంగా అదైతే నిజంగా అది చెప్పాలంటే ఒక పాపంతో సమానం. ఎందుకంటే నీరు అనేది ప్రకృతి ప్రసాదం. అట్లాంటి నీటిని ఒక సంవత్సర కాలం రైతులకు తాగేదానికి దొరకకుండా చేసి దానికి పూనుకొన్నాడు. ఎట్లో దేవుని దయ వల్ల మళ్ళా వర్షాలు వచ్చినాయి కాబట్టి, డ్యాములు నిండినాయి కాబట్టి ఆ కొరత ప్రజలకు తెలియలే. లేకపోతే ఆ పాపం అయితే ఆ ప్రభుత్వాన్ని అని చెప్పక తప్పదు. అదేవిధంగా కూలగొట్టడం స్టార్ట్ అయింది. అసలు అభివృద్ధి అనేది చంద్రబాబు ఈ భవనాలు ఇప్పుడు నేను చెప్పిన తాత్మ కోర్టు, సెక్రటేరియట్, శాసనసభ, ప్రభుత్వ బిల్డింగ్స్ ఇవన్నీ చంద్రబాబు రెంట్ల రెంటల్ బిల్డింగ్లో ఉంటే ఉండి నిర్మిస్తే, జగన్మోహన్ రెడ్డి రాజధాని తీసుకుపోదామని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మూడు రాజధానులు అని చెప్పి వైజాగ్ తీసుకుపోయిన తర్వాత ఆయన చేసిందల్లా ఏమిటంటే ఆయన ఉండేదానికి నివాసము ఆ ఋషికొండకు గుండు కొట్టి ఒక విశా విలాసవంతమైన భవనాన్ని నిర్మించుకున్నాడు. అది తప్ప రాజధాని కోసం నిజంగా ఏ ఒక్క ఇటుక పిల్లను కూడా వేయలే. అసలు మూడు రాజధానులు ఈ రాష్ట్రానికి అవసరమా? మన దేశానికే ఒక రాజధాని ఉంది, దేశానికి రెండు రాజధానులు ఉండాలా అని ఎప్పటి నుంచో చర్చ జరుగుతూ ఉంది. కానీ ఇప్పటిదాకా మన దేశానికి ఒకటే రాజధాని ఇంకా ఉంది. మన దేశంలో ఏ రాష్ట్రానికి రెండు రాజధానులు లేవు. ఒక్క మహారాష్ట్రకు మాత్రం తాత్కాలికంగా ఒక శాసనసభను మాత్రం శీతాకాలంలో ఒక దగ్గర, ఎండాకాలంలో ఒక దగ్గర మాత్రం జరుపుతూ ఉన్నారు. మిగతా ప్రపంచంలో కూడా ఎక్కడా లేవు. ఏమన్నా ఒక దక్షిణాఫ్రికాలో ఒక దేశానికి మూడు రాజధానులు ఉన్నాయని చెప్పి ఆ మోడల్లో నేను తెచ్చి పెడతానని ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి పెడతాను. దక్షిణా దక్షిణాఫ్రికా వైశాల్యం ఎంత, అక్కడ వాళ్ళ పరిస్థితులు ఏమి, వాళ్ళ అవసరాలు ఏమి అని ఆలోచించాలి కదా. ఒక చిన్న రాష్ట్రానికి, విడిపోయిన రాష్ట్రానికి ఒకటే రాష్ట్రానికి హైదరాబాద్ అంటే ఒక రెండు భాగాలు అయిపోయిన ఒక రాష్ట్రానికి మూడు రాజధానులు అవసరం. ఉత్తరప్రదేశ్ దీనంత నాలుగంతల రాష్ట్రం అంటే ఉత్తరప్రదేశ్కు ఒకటే రాజధాని ఉంది, ఉత్తరప్రదేశ్కు ఒకటే హైకోర్టు ఉంది, బెంచ్లు ఏమైనా ఉన్నాయేమో. అంత అంటే ఒకే దానికి దీనికి అంతటికీ కారణం ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి యొక్క ఓర్వలేనితనము, ఒక సంకుచితమైన బుద్ధి. అదేమిటంటే అంటే అమరావతికి నా రాజధానిగా మిగిలితే చంద్రబాబు పేరు శాశ్వతంగా చరిత్రలో నిలబడిపోతుంది, ఇది ఉండకూడదు. ఈ యొక్క ఉద్దేశంతో ఇట్లాంటివన్నీ ప్రజలు గమనించాలి. కనీసం మూడు రాజధానులు అన్నా అసలు హైకోర్టు మన కర్నూలు rayalaseema ప్రాంతంలో హైకోర్టు ఓకే మంచిదే అనుకో, కానీ సౌకర్యం అయితే నాకు తెలిసి అంత సౌకర్యంగా, ఎందుకంటే రాజధాని కోసం పోయిన వాళ్ళు మామూలుగా హైకోర్టు ఒక ఆఫీసర్ని ఎప్పుడైనా పిలుస్తారు కోర్టుకు రమ్మని, అమరావతి నుంచి మళ్ళీ కర్నూ కర్నూలుకు రావాలనా, లేకపోతే వైజాగ్ నుంచి మళ్ళీ కర్నూలుకు రావాలనా, వాళ్ళకి ఎంత టైం పడుతుంది?
ఒక బెంచ్ రెండు ప్రాంతాల్లో, ఇంకో ఈ ప్రాంతంలో ఒక బెంచ్, ఆ ప్రాంతంలో బెంచ్ ఉంటే సౌకర్యంగా ఉంటుందేమో కానీ పూర్తిగా కోర్టు ఒక చోట, రాజధాని ఒక చోట ఉండడం. రెండోది అంటే ఏదైనా ఒక పని మన నాకు కూడా నేను కూడా కోర్టుకు చాలాసార్లు హైకోర్టుకు పోయినా, నేను కోర్టుకు పని కోసం ఒక్కదానికోసం హైదరాబాద్ పోవడం లేక అంతకుముందు ఏదో నాలుగు పనులు ఉంటే ఆ పనిలో కోర్టు కూడా కలుపుకొని ఆ పనులు చూసుకోవచ్చు, ఈ పనులు చూసుకోవచ్చు అని పోతాం. జనరల్గా పోయేటోళ్ళంతా అదే విధంగా ఉంటుంది, మిగతా పనులు కూడా చూసుకుంటారు, కోర్టు కూడా పోయేస్తుంటారు. కాబట్టి ఇవన్నీ చాలా తిరోగమనమైన ఆలోచనలు కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి యొక్క సంకుచితమైన బుద్ధి వల్లనే ఈ విధంగా జరిగింది. ఇట్లాంటి విషయాలన్నీ ప్రజలు ఈ ఎన్నికల తరుణంలో ఆలోచన చేసి తీరా ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇది కాకుండా మళ్ళీ హైదరాబాద్ అని ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఇక్కడ ఏమి చేయలేకపోయినా ఈ పదేళ్ల కాలం అయిపోయి పదేళ్ళు మీకు తాత్కాలిక రాజధాని హైదరాబాద్గా ఉండిండొచ్చు అని చెప్పినారు. ఉండిండొచ్చు అని చెప్పినారు. ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్కు తీసుకుపోతే ఎట్లుంటుందని ఆలోచనతో మళ్ళీ ఒక లీక్ వదిలినారు. హైదరాబాదు తెలంగాణ రాష్ట్రం మన నడిబొడ్డున ఉంది. తెలంగాణ రాష్ట్రాన్ని దాటుకుని పోయి మళ్ళీ మన రాజధాని తాత్కాలికంగా హైదరాబాద్లో ఉండాలన్నా పదేళ్ళు మనం ఏం ప్రయత్నం, నువ్వు ఐదేళ్ల కాలం ఏం ప్రయత్నం కూడా చేయకుండా ఇక్కడ ఏమి చేతులు ఎత్తేసి కూర్చొని ఈడ ఇప్పుడు కేవలం ఎలక్షన్ సందర్భంగా వచ్చినట్టుగా హైదరాబాద్లో మళ్ళీ మనం ఎక్స్టెన్షన్ చేసుకొని ఆడ ఉందామంటే ఎంత సిగ్గుమాలినతనము, ఎంత దౌర్భాగ్య పరిస్థితి, పరాయి వంచన బతకాలన్నా మనము మన రాజధాని. ఇవన్నీ ప్రజలు ఆలోచన చేసి ఎలక్షన్ తరుణంలో సరైన తీర్పునిచ్చి చంద్రబాబు గారిని తిరిగి అధికారంలోకి తీసుకొచ్చి రాష్ట్ర పురోభివృద్ధికి అందరూ పాటుపడాలని కాంక్షిస్తున్నాను. నమస్తే.